ఎలా ఉన్నారు? బాగున్నారా? అక్కయ్య, అన్నయ్య, తమ్ముడు, చెల్లెమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాధలు ఉన్నట్టున్నారే, దుఃఖం ఉందా? కన్నీరుందా? ఈ మాసం శ్రమ దినాలు బ్రదర్, మా జీవితాల్లో కూడా శ్రమలు ఉన్నాయి అని కృంగిపోయే పరిస్థితులు ఉన్నారా? నేను అనుకునేది, మీరు తిరస్కరింపబడ్డారా? మీరు ప్రేమించేవారు వారి ప్రవర్తన ద్వారా, వారి మాటల ద్వారా మిమ్మల్ని తిరస్కరించే విధంగా ఉన్నాయా? మిమ్మల్ని లెక్క చేయకుండా ఉండే పరిస్థితుల్లో మీరు జీవిస్తున్నారా? బ్రదర్, నేను ఎంత ప్రేమిస్తాను, నేను ఎంత చేస్తాను, అయినా నన్ను తిరస్కరిస్తున్నారు బ్రదర్. నా బట్టల్ని బట్టి, నా హావభావాల్ని బట్టి, లేకపోతే నేను వారికి మంచి చెప్పినా కూడా తిరస్కరించి చులకనగా చూస్తున్నారు అని చెప్పి మీరు బాధపడుతున్నారు. ఇలాంటి పరిస్థితులు మీరుంటే ఒక్కసారి నేను చెప్పే మాట వినండి. మనిషి జీవితంలో బహుగా గాయం కలిగే విషయం ఏంటిదంటే, ఎవరైనా మనల్ని తిరస్కరించినప్పుడు, అది ప్రేమైనా, అది స్నేహమైనా, అది సంబంధమైనా, అది కుటుంబమైనా, ఉద్యోగమైనా, ఏదైనా కానీ, ఎవరైనా ఒక రిజెక్షన్ని మనం యాక్సెప్ట్ చేయాలి అంటే చాలా బాధాకరమైనది. ఒక్కసారి ఆలోచించండి, క్రీస్తుని మనం ఎంతగా తిరస్కరించాం, ఎంత బహుబలంగా మన ప్రవర్తనను బట్టి, మన జీవిత విధానాన్ని బట్టి, మన మాటల్ని బట్టి దేవుడికి ఎంతగా తిరస్కరించాం. కానీ అయినా ఆయన మనల్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. మనం చేసిన తప్పేంటిది? ఎవరైనా మనల్ని తిరస్కరిస్తే మనం ముఖం కూడా చూడం, వారి ఫోన్లు వేస్తాం, వారి మెసేజెస్ కూడా రిప్లై ఇవ్వకుండా మనం జీవిస్తుంటాం. కానీ మన జీవితాలు ఎప్పుడైతే మనం పశ్చాత్తాపపడి దేవుడిని ఒక్కసారి ప్రార్థన చేస్తే ఆయన అంగీకరించే దేవుడుగా ఉన్నారు. In spite of our rejection, మనం తిరస్కరించి లోకానుసారమైన జీవితాన్ని మనం జీవించిన ఒక్కసారి యేసయ్య దగ్గరికి వెళ్తే ఆయనని అంగీకరించే దేవుడుగా ఉన్నారు. ఈరోజు నీ జీవితంలో చెల్లెమాకయ్య, నువ్వు ఏ పరిస్థితుల్లో నీ సొంత వారు నిన్ను తిరస్కరించినా, నువ్వెంత మంచి కోరినా నిన్ను తిరస్కరించినా, నీ హృదయం విరిగి నలిగిపోయే పరిస్థితులు ఉన్నా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నిన్ను అంగీకరించే దేవుడు నీ తోడు ఉన్నారు అనేది గుర్తుపెట్టుకోండి. మన జీవిత విధానము, మన మాటలు, మన సంబంధాలు, మన లెక్కలేనితనం, లేకపోతే తల్లిదండ్రుల్ని ఎదిరించే విధంగా మంచి చెప్పిన భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, స్నేహితులు చెప్పిన ప్రతిరోజు దేవుని వాగ్దానం ద్వారా, ఆజ్ఞ ద్వారా, హెచ్చరిక ద్వారా, లేకపోతే సంఘంలో దేవుడు మాట్లాడుతున్నా మనం తిరస్కరిస్తాం. ఎవరిని తిరస్కరిస్తున్నాం? జీవం కలిగిన యేసు ప్రభువారిని. ఏం చేశారు యేసు ప్రభువారు? ఈ బొమ్మను చూడండి ఒకసారి. ఏదైనా హోటల్కి వెళ్తే బిల్లు తీసుకుంటాం. కొంతమంది క్షుణ్ణంగా చూస్తుంటారు, ట్యాక్సులు, సర్వీస్ ట్యాక్సులు చూస్తుంటారు, లేకపోతే అక్కడ వెయిటర్ ఛార్జెస్ కూడా చూసుకుంటూ ఉండి, అమ్మో ఇదెందుకు వేసారు, ఇదెందుకు వేసారు, ఇది ఇయ్యండి, ఇది ఇయ్యండి అని అంటుంటాం. నేను కూడా కొన్ని మార్లు చూస్తుంటాను, ఏదైనా బుఫేకి వెళ్ళినప్పుడు, ఎక్కడికి వెళ్ళినప్పుడు సర్వీస్ ట్యాక్స్ వేశారు, స్టేట్ ట్యాక్స్, సెంట్రల్ ట్యాక్స్, మళ్ళీ ఇదేంటిది అని చెప్పి తీపిచ్చేస్తాను కూడా. కానీ ఈ బిల్లుని చూడండి, దేవుడు ఏది తీయలేదు, సమస్తం బిల్లు ఆయన పే చేశాడు. మనం చెల్లించాల్సిన మూల్యాన్ని ఆయన చెల్లించి జీరో మనకి, అనగా ఏమి చెల్లించే అవసరం లేదు అనేది మనకిచ్చి సమస్తాన్ని యేసుప్రభువారు చెల్లించారు. ఈరోజు ఆ దేవుడు నీ దేవుడుగా ఉన్నారు. నువ్వు గ్రహిస్తున్నావా? నువ్వు ఒక్కసారి ఆలోచిస్తున్నావా? ఆ దేవుడు నీ దేవుడుగా ఉన్నప్పుడు ఆ దేవుడిని అంగీకరించే విధంగా ఉన్నావు. దేవుడిని మనం తిరస్కరిస్తున్నాం, కానీ ఆయన ఎల్లప్పుడూ అంగీకరించి ప్రేమించే దేవుడుగా ఉండాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ అంగీకరించి ప్రేమించే దేవుడు నీ జీవితాల్లో ఉండాలని, ఆ ప్రేమని నువ్వు అనుభవించాలని యేసు అనుచరులనే కుటుంబం, మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రి, మా కుటుంబానికి నాకు వ్యక్తిగతంగా ఆత్మీయ తండ్రిగా ఉండి గొప్ప పరిచర్య చేసి వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు రేడియోలో కంప్లీట్ చేసి టీవీలో అనేక పుస్తకాలు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని పూర్తి చేసిన జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం మీ కొరకు ప్రతిరోజు ప్రతిరోజు 4 పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రార్థిస్తాం. మీరు మరవకండి. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారు, భక్తి సింగ్ అనే నేను, మీరు మర్చినా మేము మరవకుండా మీ కొరకు ప్రార్థిస్తాం. దేవుడు మీ జీవితాల్లో క్రీస్తు అంగీకరించే ప్రేమను అనుభవించే విధంగా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. మీరెవరినైనా తిరస్కరించినా క్రీస్తు వలె ఆ ప్రేమతోని ఇతరులను అంగీకరించే మనస్సును దేవుడికి అనుగ్రహించి, మిమ్మల్ని ఎవరైనా తిరస్కరించినా క్రీస్తు అంగీకరించినట్టు వారు తిరిగి మిమ్మల్ని అంగీకరించి మీ జీవితాల ప్రేమ వర్ధిల్లునుగాక. ఆమెన్.